హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు మన cm revanth reddy గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఈ పథకం ద్వారా వాళ్లకు 10,000 నుంచి 15,000 అయితే పెంచుతున్నట్టు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీనికి సంబంధించి ఆ పథకం ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఇలాంటి తెలంగాణ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఆర్థికంగా బలమైన వ్యక్తులకు కూడా rythu bandhu ఇవ్వడంపై విమర్శలు వస్తుండటంతో అర్హులైన వారికి అందజేసేలా కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వచ్చే వర్షాకాలం నుంచి rythu bandhu పథకం పేరుతో రైతు భరోసాగా మారుతుంది. అలాగే పెట్టుబడి సహాయాన్ని కూడా ఎకరాకు 10,000 నుంచి 15,000కు పెంచుతున్నారు. అలాగే రైతులకు, కౌలు రైతులకు కూడా ఇద్దరికి పెట్టుబడి సహాయం అందనుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూస్తే అప్డేట్స్లో మనము అంతకుముందు మనకు rythu bandhu అనే పథకం అయితే ఉంది కదండి. సో రైతులు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి సో ఈ డబ్బులు అయితే 10,000 డబ్బులు అయితే 10,000 రూపాయలు అయితే అందజేయడం అయితే జరుగుతుంది. కాకపోతే మన cm revanth reddy గారు ఈ పథకాన్ని రైతు భరోసాగా మార్చడం అయితే జరిగింది. సో వచ్చే వర్షాకాలంలో ఈ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే రైతులు అలాగే కౌలు రైతులకి ఇద్దరికి కలిపి 10,000 నుంచి అంతకుముందు 10,000 ఉంది, ఇప్పుడు 15,000 రూపాయలు అయితే అందజేయడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ప్రస్తుతానికి ఈ పథకం ద్వారా ఎవరైతే లబ్ధి పొందుతున్నారో చాలామందికి మనకు అంతకుముందు ఎక్కువ ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే పొందారని చెప్పేసి విమర్శలు అయితే వచ్చాయి కదా. సో దీనికి స్పందించిన సీఎం గారు ఎవరైతే కౌలు రైతులు అలాగే రైతులు ఎవరైతే అర్హులుగా ఉన్నారో సో వాళ్ళకు మాత్రమే అందజేయాలని చెప్పేసి ఈ పథకం ద్వారా అయితే తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారనుకోండి, మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే వీడియో లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.